హలో అండి, welcome to Akki Simple Vlogs. ఈరోజు రెసిపీ kadai paneer. డాబా స్టైల్లో కడాయి పన్నీర్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఎండు కొబ్బరిని దోరగా వేపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బటర్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 5 టమాటాలు, వేయించుకున్న ఎండు కొబ్బరి, ఉల్లిపాయ ముక్కలు, 5 పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ప్యూరీలాగా చేసుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ప్యూరీ చేసుకున్నాం కదండి, అదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, paneer masala ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా తిక్కుగానే ఉండాలండి, మరి పల్చగా ఉండకూడదు. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు మళ్ళీ మగ్గిన తర్వాత ఎంతో రుచిగా ఉండే kadai paneer రెడీ అండి. ఈ కర్రీ రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.